హాయ్ అండి, ప్రేమ సంఘర్షణ 5వ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఇక అలా మొత్తానికి పెద్దల సమక్షంలో ఎంగేజ్మెంట్ కన్నుల పండగగా చాలా బాగా జరిగింది. 15 రోజుల్లోనే పెళ్లి కాబట్టి అన్ని పనులు త్వర త్వరగా చేసుకోవాలని అనుకుని అన్ని పనులు అందరూ డివైడ్ చేసుకున్నారు. ఎంగేజ్మెంట్ అవ్వగానే డిజైనర్ని పిలిచి ఆయుష్ ఆద్యల మెజర్మెంట్స్ ఇచ్చి వాళ్ళకి నచ్చిన విధంగా రిసెప్షన్ బట్టలు డిజైన్ చేయమని డీటెయిల్స్ అన్ని చెప్పారు. ఇక తరువాత 5 రోజుల్లో మెహందీ, సంగీత్, హల్దీకి బట్టల షాపింగ్, నగలు మరియు కొన్ని ఐటమ్స్ షాపింగ్ చేశారు. పెళ్లికి ఇద్దరికి చేత్తో నేసిన పట్టుబట్టలు కొన్నారు. అలా పెళ్లి పనులతో ఎవరికి ఊపిరి పీల్చుకునే అంత ఖాళీ లేకుండా ఫుల్గా పనుల్లో బిజీ అయిపోయారు. ఇక ఆ పనుల్లో నుండి అద్వై ఆరాధ్యలకు కనీసం ఫోన్లో మాట్లాడుకునే తీరికైనా లేకుండా పోయింది. కానీ ఆయుష్ ఆద్యలే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కావడంతో వాళ్ళు ఖాళీయే కదా. ఇక వాళ్ళు ఫోన్లో కబుర్లతో రోజు ఫుల్ ఖుషీగా గడిపేస్తూ ఉన్నారు. అలా పెళ్లికి 4 రోజుల ముందు మెహందీకి చిన్న ఫంక్షన్ లాగా పెట్టుకున్నారు. అందరూ గ్రీన్ షేడ్ బట్టలు వేసుకుని అందంగా రెడీ అయ్యారు. ఆద్యాను డెకరేట్ చేసిన ప్లేస్లో కూర్చోబెట్టి మెహందీ పెడుతూ ఉంటే ఆయుష్ తనని దూరంగా ఒక చోట కూర్చుని కన్నార్పకుండా తనను చూస్తూ ఉన్నాడు. ఆయుష్ అలా చూడడంతో ఆద్య సిగ్గుపడుతూ తల ఎత్తలేక దించుకునే ఉంది. వాళ్ళని అలా చూసి ఇటు ఆరాధ్య అటు అద్వైలు ఆట పట్టిస్తూ చాలా అల్లరి చేశారు. కాసేపటికి ఆడవాళ్లందరూ మెహందీ పెట్టించుకోవడం వల్ల మగవాళ్ళు వాళ్ళకి ప్రేమగా గోరుముద్దులు పెట్టే ఛాన్స్ దొరికింది. ఆయుష్ ఆద్యకు, అద్వై ఆరాధ్యలకు గిరిధర్ గారు దేవిక గారికి కబుర్లు చెబుతూ తినిపించారు. ప్రభాకర్ గారికి ఒకవైపు ఆద్య ఆయుష్లను చూస్తే చాలా సంతోషంగా ఉంది. కానీ మరోవైపు ఆరాధ్య అద్వైలను చూసి కళ్ళతోనే నిప్పులు చెరుగుతున్నారు. మొత్తానికి మెహందీ బాగా జరిగింది. ఇక తర్వాతి రోజు ఉదయం నుండి సాయంత్రం వరకు సంగీత్కి డ్యాన్స్ ప్రిపేర్ అయ్యారు ఆద్య ఆయుష్లు. కానీ పనుల్లో బిజీ అయ్యి ఆరాధ్య అద్వైలు ప్రిపేర్ అవ్వలేకపోయారు. అలా సాయంత్రానికి సంగీత్ స్టార్ట్ అయింది. అందరూ పర్పుల్ షేడ్ బట్టలు వేసుకుని సంగీత్కి రెడీ అయి స్టేజ్ దగ్గరికి చేరుకున్నారు. అందరూ డ్యాన్సులతో, చిన్ని చిన్ని గేమ్స్తో, అల్లరితో సరదాగా సంగీత్ని పూర్తి చేశారు. ఇక తర్వాతి రోజు ఖాళీ కావడంతో అందరూ పెళ్లి పనుల్లో బిజీ అయిపోయారు. తర్వాతి రోజే ఆద్య ఆయుష్లకు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు చేయాలి కాబట్టి వాటికి కావలసిన ఏర్పాట్లు కూడా చేస్తూ ఉన్నారు. ప్రభాకర్ గారి ఇంట్లో ఆడవాళ్ళు లేరు కాబట్టి ఇటు ఆడదిక్కైన దేవిక గారి అయ్యారు. ఇద్దరిని ఒకే చోట పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్ని చేయాలని ఫిక్స్ అయి ప్రభాకర్ గారి ఇంట్లోనే ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. ప్రభాకర్ గారు మాట మేరకు అక్కడే అన్నీ చేయాలని అనుకున్నారు కాబట్టి దేవిక గారి ఫ్యామిలీ ఆ ఇంట్లోనే గెస్ట్ హౌస్లో ఉండిపోయారు. తర్వాతి రోజు ఉదయాన్నే లేచి దేవిక గారు ఆయుష్ని నిద్రలేపి పసుపు రాసి నలుగు పెట్టి కుంకుడుకాయ రసంతో తలంటి పోసి స్నానం చేయించారు. తర్వాత ఆయుష్ని ఫ్రెష్ అయ్యి ఆవిడ తనకి ఇచ్చిన తెల్లబట్టలు వేసుకోమని చెప్పి ఆద్య దగ్గరికి వెళ్ళారు. తనకి కూడా సేమ్ ఆయుష్కి చేసినట్టే చేసి పట్టుచీర ఇచ్చి అది ఆద్యాకి ఆరాధ్యను కట్టమని చెప్పి ఆవిడ మళ్ళీ ఆయుష్ దగ్గరికి వెళ్ళారు.
దేవిక గారు ఆయుష్కి కళ్యాణ తిలకం దిద్ది బుగ్గన దిష్టి చుక్క పెట్టి కాళ్లకు చేతులకి పారాణి రాసి కళ్లకు కాటుక పెట్టి చేతులకు మణికట్టు పైన గంధం రాసి పెళ్లి కొడుకుని గిరిధర్ గారితో కలిసి అక్షంతలు వేసి ఆశీర్వదించారు. తర్వాత ప్రభాకర్ గారు కొంతమంది బంధువులు ఆశీర్వదించారు. తరువాత దేవిక గారు ఆద్యకి నగలు అలంకరించి ఆయుష్కి చేసినట్టే అన్నీ చేసి తనని కూడా పెళ్లి కూతుర్ని చేసి ముందు ప్రభాకర్ గారి చేత ఆశీర్వాదం ఇప్పించి తర్వాత గిరిధర్ గారు దేవిక గారు కూడా ఆశీర్వదించారు. ఆద్య ఆరాధ్యలకు దేవిక గారు తమ తల్లి స్థానంలో ఉండి ఇవన్నీ చేయడం వల్ల ఆవిడ మీద ఉన్న ప్రేమ, గౌరవం, అభిమానం ఇంకా పెరిగాయి. తర్వాత దేవిక గారు ఆద్య ఆయుష్లకు ఇక నుండి పెళ్లిపీటల మీద జీలకర్ర బెల్లం పెట్టే వరకు మీరు ఒకరిని ఒకరు చూసుకోకూడదని విడివిడిగా స్ట్రిక్ట్గా వార్నింగ్ ఇచ్చారు. అసలే ఆ బట్టల్లో ఇద్దరు ఒకరికొకరు చూసుకోవాలని తెగ ఆరాటపడుతూ ఉన్నారు. దేవిక గారు ఇలా బాంబు పేల్చడంతో ఆద్య ఏం మాట్లాడలేక సైలెంట్ అయిపోయింది. కానీ ఆయుష్ మాత్రం దేవిక గారి కాళ్ళు చేతులు గడ్డం పట్టుకుని తెగ బ్రతిమిలాడాడు. అయినా ఉపయోగం లేకపోయింది. ఆవిడ ససేమీరా కుదరదు అని చెప్పడంతో ఆయుష్ అలిగి కూర్చున్నాడు. ఇటు ఆరాధ్య అటు అద్వై ప్లాన్ చేసి ఎవరూ చూడకుండా వాళ్ళు కలుసుకునే ప్లాన్ చేసి ఇద్దరినీ ఒక చోటకి చేర్చారు. ఇద్దరు ఒకరినొకరు చూసుకుని కాసేపు అలానే ఉండిపోయారు. మరి పెళ్లి కొడుకు పెళ్లి కూతురు గెటప్లో చూడడానికి అంత బాగున్నారు ఇద్దరు. ఆయుష్ ఆద్య నుదుటిన ముద్దు పెట్టి గట్టిగా హక్ చేసుకుని చాలా బాగున్నావురా, ఎంత ముద్దొస్తున్నావో తెలుసా అంటూ ఆద్య మైమరుపు చూస్తూ ఉంటే తన పెదాలను అందుకున్నాడు. అసలు ఆయుష్ అలా చేస్తాడని ఊహించని ఆద్య షాక్ అయి కళ్ళు పెద్దవి చేసి అలానే చూస్తూ ఉంది. ఆద్య అలా షాక్లో ఉండగానే ఆయుష్ ఆ ముద్దులోని తీవ్రతను పెంచగానే ఆద్య తేరుకుని ఆ ముద్దును ఎంజాయ్ చేస్తూ భయంతో ఆయుష్ని భుజం మీద చిన్నగా కొట్టింది. ఆయుష్ తనని వదిలేశాడు. ఆద్య ఆయుష్ని చూడలేక సిగ్గు బిడియంతో తలదించుకుని సైలెంట్గా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. వెళ్తున్న ఆద్యని చూసి నవ్వుకుని మళ్ళీ ఎవరూ చూడకుండా తన రూంలోకి వెళ్ళిపోయాడు ఆయుష్. ఇటు ఆరాధ్య అద్వైలు వాళ్ళు కలవడానికి ప్లాన్ చేసి మళ్ళీ వాళ్ళ పనిలో వాళ్ళు పడిపోయారు. అద్వైకి సడన్గా ఒక చిలిపే ఆలోచన తట్టి ఆరాధ్య దగ్గరికి వెళ్ళి ఆరు పైన రూమ్లో పూజ సామాన్లు ఉంటాయని అమ్మ అవి తీసుకురమ్మందని చెప్పి తొందరగా వెళ్ళి తీసుకునిరా అని చెప్పగానే ఆరాధ్య ఎందుకు ఏమిటి అని ఆలోచన లేకుండా పైకి ఆ రూంలోకి వెళ్ళింది. కానీ ఆ రూంలో పూజ సామాన్లు ఏమీ లేకపోవడంతో పాపం అంతా వెతుకుతూ ఉండిపోయింది. అప్పుడే అద్వై సైలెంట్గా వచ్చి డోర్ లాక్ చేసేశాడు. ఆరాధ్య సౌండ్కి ఒక్కసారిగా ఉలిక్కిపడి వెనక్కి తిరిగి చూసింది. అక్కడ అద్వైని చూసి, నందు ఇక్కడేం లేవు కదా, అసలు అత్తయ్య ఎక్కడివి చెప్పారు, సరిగ్గా విన్నావా నువ్వు అని అడిగింది. అద్వై ఆరాధ్య అమాయకత్వానికి నవ్వుకుంటూ ముందు వచ్చి ఆరాధ్య నడుం పట్టుకుని తన మీదకు లాక్కున్నాడు. ఇప్పుడు ఆరాధ్య అయోమయంగా చూస్తూ, ఏంటి నందు నువ్వు సరిగ్గా విన్నావా లేదా అని అడిగింది. పాపం ఆరాధ్యకి అప్పటికీ అర్థం కాలేదు ఇదంతా అద్వై చిలిపి పని అని.
అద్వై నవ్వుతూ ఆరాధ్యని ఇంకా దగ్గరికి లాక్కొని తన నుదిరితో ఆరాధ్య నుదుటిన ఢీకొట్టి, ఓసి నా పిచ్చి ఆరు, నువ్వింత తింగరదానివేంటే అని అన్నాడు. అప్పుడు వెలిగింది ఆరాధ్యకి ఇది అద్వై చిలిపి అల్లరి పని అని. వెంటనే తన నుండి విడిపించుకోవడానికి ప్రయత్నం చేసింది. కానీ అద్వై తనకి ఆ ఛాన్స్ ఇవ్వనే లేదు. వెంటనే తన పెదాలను ఆరాధ్య పెదాలకు జత చేశాడు. ఇక ఆరాధ్య ఏమీ మాట్లాడలేక సైలెంట్గా అద్వై తన ప్రేమనంతా ముద్దు రూపంలో చూపిస్తూ ఉంటే ప్రేమతో ఇస్తున్న ఆ తీపి ముద్దును ఆస్వాదిస్తూ ఉంది. కాసేపటికి వారు విడివడి దూరం జరిగారు ఆరాధ్య అద్వైలు. సిగ్గుతో కెంపులైన ఆరాధ్య బుగ్గల్ని చూసి అల్లరిగా కన్నుగీటి ఆ బుగ్గల్ని లాగుతూ, నెక్స్ట్ మనమే ఆరు బేబీ అంటూ తనని గట్టిగా హగ్ చేసుకున్నాడు అద్వై. అప్పటి వరకు పెళ్లి పనుల్లో బిజీ అయి అసలు ఆ ఆలోచనే లేని ఆరాధ్య సడన్గా అద్వై నుండి ఆ మాట వినగానే తన బాధంతా కన్నీటి రూపంలో వరదలాగా బయటికి వస్తూ ఉంటే హగ్ చేసుకుని ఉన్న అద్వైకి తన భుజం వేడిగా తాకేసరికి కంగారుగా ఆరాధ్యను తన ముందు జరిపి చూశాడు. ఆరాధ్య సడన్గా అలా ఏడవడం చూసి కంగారుగా తన మొహాన్ని దోసిల్లోకి పట్టుకుని, ఏమైందిరా, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు. ఆరాధ్య ఇంకా గట్టిగా ఏడుస్తూ మళ్ళీ అద్వైని గట్టిగా హగ్ చేసుకుంది. పెళ్లి విషయం గుర్తు చేయడం వల్ల పెళ్ళయ్యాక ప్రభాకర్ గారిని వదిలి వచ్చేయాలి అని బాధపడుతుంది అని అనుకున్నాడు. అదే అద్వై చేసిన పెద్ద తప్పు. అద్వైకి ఒక ఫ్రెండ్ ద్వారా ఆద్య ఆరాధ్యల్లో ఒకరు ఆయన సొంత కూతురని తెలిసింది. ప్రభాకర్ గారి చుట్టూ ఉన్న జనం ఆరాధ్య ఆయన సొంత కూతురని ఎలా నమ్ముతున్నారో అద్వై కూడా అలానే నమ్ముతున్నాడు. ఎందుకంటే ఆద్య ఇన్ని సంవత్సరాల వాళ్ళ ఫ్రెండ్షిప్లో ఎప్పుడూ ఆయన గురించి మాట్లాడింది లేదు. ఒకవేళ వీళ్ళే ఏదైనా అడిగినా చాలా భయపడేది. దానికి తగ్గట్టు ఆద్య ఆరాధ్యలను వేరు వేరు చోట్ల చదివించడం, ఆరాధ్యను లండన్లో చదివించడం ఇవన్నీ అద్వై నమ్మకాన్ని ఇంకా గుడ్డిగా మార్చాయి. కానీ ఏనాడు ఈ విషయం ఆద్యను కానీ ఆరాధ్యను కానీ అడగాలి అనుకోలేదు అద్వై. ఎందుకంటే ఆద్య ఆరాధ్యల మధ్య బాండింగ్ అలాంటిది. ఇన్ని రోజుల నుండి చూస్తూ ఉన్నాడు కదా. అలాగే ఆరాధ్య ఈ భారాన్ని బాధని తన మనసులో మోస్తుంది. కానీ ఎప్పటికీ ఎవరికీ చెప్పాలి అని అనుకోలేదు. అదే ఆరాధ్య చేసిన పెద్ద తప్పు కూడా. ఒక్కసారైనా ఈ విషయం అద్వైతో మనసు విప్పి షేర్ చేసుకుని ఉంటే ఇప్పుడు వాళ్ళ మధ్యలో ఈ దూరం ఉండేది కాదు. అలా అనుకున్న అద్వై ప్రేమగా ఆరాధ్య వెన్ను నిమురుతూ తనకి ధైర్యం చెప్పాడు. కాసేపటికి ఇద్దరూ కలిసి ఒకేసారి బయటికి వచ్చారు. అప్పుడే ప్రభాకర్ గారు ఆయన రూమ్ నుండి బయటికి వస్తూ వీళ్ళు ఇలా కలిసి రావడం చూసి అక్కడే ఆగిపోయారు. అప్పుడే ఫిక్స్ అయ్యారు వీళ్ళిద్దరిని విడదీయడానికి ఇదే సరైన సమయమని. ఆ క్షణమే ఒక పద్మవ్యూహం రచించి దాన్ని అమలుపరిచే పనిలో పడ్డారు. కాసేపటికి ఇంటి బయట పెళ్లి పందిరి వేసి మండపం రెడీ చేయడం మొదలుపెట్టారు. అందరూ అదే పనిలో ఉండగా అద్వైకి ఒక కాలు వచ్చి అది మాట్లాడి కంగారుగా ఒక చోటికి వెళ్ళాడు అద్వై.
ఒక 4 గంటల తర్వాత జీవం లేని వాడిలా ఇంటికి తిరిగి వచ్చి ఎవరితో కూడా మాట్లాడకుండా తనకిచ్చిన రూంలోకి వెళ్ళిపోయాడు. కాసేపటి తర్వాత ఎక్కడికో వెళ్ళొచ్చి బాధగా బెడ్ మీద వాలిపోయాడు. నైట్ టైం భోజనం చేయాలని పిలిచినా రాకుండా బాధపడుతూ అలాగే నిద్రపోయాడు. అందరూ యథావిధిగా ఉదయాన్నే లేచి రెడీ అయి పెళ్లి పనులు మొదలుపెట్టేశారు. అద్వై మాత్రం తన రూమ్ నుండి బయటికి రాకుండా బెడ్ మీద పడుకుని సీలింగ్ని చూస్తూ గుండెల్లో అగ్నిపర్వతం పేలుతూ ఉంటే అది కన్నీళ్ల రూపంలో బయటికి వస్తూ ఉంటే వాటికి స్వేచ్ఛనిచ్చేసి తన ఆలోచనలతో తను బాధపడుతూ ఉన్నాడు. కానీ ఇంట్లో ఎవరూ అద్వైని గమనించలేదు. అందరూ పెళ్లి పనుల్లోనే బిజీ అయిపోయారు. మధ్యాహ్నం టైంకి ఆయుష్ నిన్న సాయంత్రం నుండి అద్వై కనబడకపోవడంతో తనని వెతుక్కుంటూ దేవిక గారిని, గిరిధర్ గారిని అడిగితే వాళ్ళు తెలియదు అని చెప్పడంతో అలానే వెతుకుతూ అద్వై రూమ్కి వెళ్ళాడు. అక్కడ అద్వైని అలా చూడగానే ఏదో జరిగిందని అయితే బాగా అర్థమైంది ఆయుష్కి. అక్కడే నిలబడి డోర్ నాక్ చేయగానే అద్వై కంగారుగా తన కన్నీళ్లు కనబడకుండా దాచేసి లేని నవ్వు తెచ్చుకుని డోర్ దగ్గరే ఆగిపోయిన ఆయుష్ను చూసి, అదేంట్రా కొత్తగా డోర్ నాక్ చేస్తున్నా, రా లోపలికి అని అన్నాడు. అప్పటికే ఆయుష్ అద్వై కన్నీళ్లను చూసేశాడు. ఇప్పుడు తన తమ్ముడు తన దగ్గర ఏదో దాస్తున్నాడని అర్థమై వెటకారంగా ఒక నవ్వు నవ్వి, ఇప్పుడు మన మధ్య అంత ముందులా లేదు కదరా, నాకు తెలియకుండా తమరు సీక్రెట్స్ మెయింటైన్ చేస్తున్నారు కదా అని అన్నాడు. ఆ మాటలకి అద్వై బాధగా చూస్తూ ఆయుష్ని హగ్ చేసుకుని అలానే ఉండిపోయాడు. ఇక ఎంత అడిగినా అద్వై బయటపడడు, కొంచెం టైం తీసుకుంటే తనే మామూలు వాడవుతాడనుకుని ఇక అద్వైని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక తనని ఓదార్చి తనతో బయటికి తీసుకెళ్లాడు. అద్వై అలా ఈవినింగ్ వరకు ఆ పని ఈ పని అని పనిలో పడి తన మనసులో జరుగుతున్న సంఘర్షణకి కాసేపు విశ్రాంతినిచ్చాడు. అలా మొత్తానికి పెళ్లి టైం దగ్గర పడింది. భారంగా రెడీ అయి ఆయుష్ దగ్గరికి వెళ్ళాడు. తనకి రెడీ అవ్వడానికి అంటే పట్టు పంచె కట్టడానికి అప్పటికే వాళ్ళ నాన్నగారు హెల్ప్ చేస్తూ ఉన్నారు. ఆ పంచె కట్టడం ఫస్ట్ టైం కావడంతో ఆయుష్ తెగ మెలికలు తిరుగుతూ గొడగొడ చేస్తున్నాడు. తన మనసులో అంత బాధ ఉన్నా కూడా ఆయుష్ అల్లరి చూసి నవ్వుకొని తనని కదలనివ్వకుండా పట్టుకుంటే గిరిధర్ గారు తొందరగా రెడీ చేసి వెళ్ళిపోయారు. ఆయన అలా వెళ్ళాక ఆయుష్ మళ్ళీ అద్వైని గమనించాడు. ఆ మొహంలో ఎలాంటి కళ లేదు, ఏదో కోల్పోయినట్టు చాలా బాధగా ఉన్నాడు. అద్వై మొహానికి కలగా ఉండే ఆ అందమైన నవ్వు ఇప్పుడు నిజమైన నవ్వు కాదు, ప్లాస్టిక్ నవ్వు, అతికించినట్లు ఉండే నవ్వు. ఇక ఆయుష్ ఉండబట్టలేక అడుగుదామనుకునే అంతలో పంతులు గారు పెళ్లి కొడుకుని తీసుకుని రమ్మని పిలవడంతో అద్వై ఆయుష్ను తీసుకుని పెళ్లిపీటల మీద కూర్చోబెట్టాడు. ఇటు ఆద్య కూడా పొద్దుటి నుండి ఆరాధ్యని వెతుకుతూనే ఉంది. ఏదో పనిలో ఉంది, బిజీగా ఉంది అనుకుని ఈవినింగ్ పెళ్లి టైం వరకు చూసింది. కానీ పెళ్లి టైం దగ్గర పడి తను రెడీ అయిపోయి ఉన్నా కూడా ఆరాధ్య కనబడకపోవడంతో దుఃఖం తన్నుకు వచ్చేసింది ఆద్యకి.
చిన్నప్పటి నుండి తల్లి లేకపోయినా ఒకరిని ఒకరు తల్లిలాగా ప్రేమ పంచుకున్నారు. వాళ్ళ జీవితంలో ప్రతి సంతోషంలో ఇంకొకరికి ఇన్వాల్వ్మెంట్ ఖచ్చితంగా ఉండేది. లేకపోతే చాలా వెలితిగా ఫీల్ అయ్యేవారు. ఇప్పుడు ఆరాధ్య కనబడకపోవడంతో ఆద్యకు ఎవరిని అడగాలో కూడా తెలియడం లేదు. కాసేపటికి తన ఫోన్కి ఆరాధ్య నుండి ఒక మెసేజ్ వచ్చింది. నేను మండపం దగ్గర పనిలో బిజీగా ఉన్నాను, నేను నీ దగ్గరకు రాలేదని వేసిన మేకప్ మొత్తం పాడయ్యేలా ఎడవకు అని ఉన్న మెసేజ్ చూసి చిన్న చిరునవ్వు వచ్చింది ఆద్య పెదాల మీద. కాసేపటికి దేవిక గారు వచ్చి ఆద్యను మండపం దగ్గరికి తీసుకెళ్లి పెళ్లిపీటల మీద కూర్చోబెట్టారు. పంచభూతాల సాక్షిగా దేవతలందరి సమక్షంలో పెద్దలందరి ఆశీర్వాదంతో ఆయుష్ ఆద్యల పెళ్లి ఎటువంటి ఆటంకం లేకుండా అంగరంగ వైభవంగా జరిగింది. అలా పెళ్ళైన వెంటనే అప్పగింతలు జరుగుతూ ఉంటే ఆద్య ఏడుస్తూనే ఇల్లంతా ఆరాధ్యను వెతుకుతూ ఉంది. అప్పటికి గాని ఎవరూ గమనించలేదు ఆరాధ్య అక్కడ లేకపోవడం. వెంటనే అందరికీ కంగారు మొదలయ్యింది. అందరూ తలో వైపు వెతకడం మొదలుపెట్టారు. ఒక పక్క వెతుకుతూనే ఆరాధ్య మొబైల్కి ట్రై చేస్తూ ఉన్నారు. స్విచ్ ఆఫ్ రావడంతో ఇంకా భయపడ్డారు. అందరూ అంత కంగారుగా ఆరాధ్యను వెతుకుతూ ఉంటే అద్వై మాత్రం ఓ మూలన కూర్చొని శూన్యంలోకి చూస్తూ ఉన్నాడు. తనని అలా చూసిన ఆయుష్కి కొంచెం కొంచెం విషయం అర్థమవుతూ ఉంటే అద్వై దగ్గర నుండి బలవంతంగా తను ఫోన్ తీసుకుని అందులో ఆరాధ్య నుండి వచ్చిన మెసేజ్ చూడగానే ఆయుష్ షాక్లో ఫోన్ను వదిలేశాడు. ఇంతకీ ఆరాధ్య ఏమైందో, ఎక్కడికి వెళ్ళిందో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.